ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
మొత్తం మనం అందరం ముప్పై లక్షల మంది ఎక్కడెక్కడో విడిపోయాం. గ్రామానికో ఇల్లు, పంచాయతీకో పది ఇళ్ళు, నియోజకవర్గానికో ఒక వంద ఇళ్ళు. ఈ విధంగా మనం ఎక్కడికక్కడికి విడిపోయి ఉండడం వల్ల ఈరోజు కొంతమంది మనల్ని గ్రూపులుగా మరీ గ్రూపులుగా విడగొట్టి మనల్ని కేవలం ఓట్ బ్యాంక్ అని చూస్తున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం కోసం ప్రతి గడప తొక్కాం. మేము ఎనిమిది వందల మంది అనుకున్నాం, కానీ ఈరోజు నా సోదరుల్ని ఇక్కడ ఇంత మందిని చూస్తా ఉంటే రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టి ఈ జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అన్ని పార్లమెంట్ లో కూడా నా రజక సోదరుల బలం ఏంటో చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నా ఈ పోరాటంలో మీరందరూ పాల్గొంటారా? వస్తారా? మన హక్కుల కోసం, మన సమస్య పోరాటం కోసం ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపు యాభై నియోజకవర్గాల్ని మనం శాసించగలిగే శక్తి సామర్థ్యాలు ఓట్ బ్యాంక్ మన దగ్గర ఉన్నాయి సోదరులారా. ఈ రోజు ఆ ఓట్ బ్యాంక్ అంతా ఎక్కడికి పోతుంది, ఎవరి ఎవరి దగ్గరకు పోతుంది, వాటన్నిటిని కూడా ఎవరు వాడుకొని మనల్ని రాజకీయంగా అణగదొక్కుతున్నారనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అయితే మనకి ఇంకా ఈ రాష్ట్రంలో పదవుల కోసం ఆరాటపడాల్సిన అవసరం అగత్యం దాపు దాపురించింది. కాబట్టి మనమంతా ఏకమైతే ఐకమత్యంగా కలిసి అడుగులేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు ఇక్కడికి వచ్చింది పదిహేను వందల మంది. ఈ పదిహేను వందల మంది రేపు రాబోయే ఫ్యూచర్ లో, రాబోయే కాలంలో మనం ఏవైతే సమావేశం పెట్టబోతామో ఆ సమావేశానికి మూడు వేల మంది అయ్యే విధంగా మీరందరూ కార్యాచరణ రూపించుకోవాలి. ఎందుకంటే పదిహేను రోజుల్లో పదిహేను వందల మందిని నా రజక సోదరుని ఇక్కడ కూర్చోబెట్టగలిగానంటే ప్రతి ఒక్క రజక సోదరుడు కూడా కులం మీద ఎంతో ప్రేమ, అభిమానం, భక్తి, నా హక్కుల కోసం ఏమవుతున్నాయని ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం చూస్తే చాలా సంతోషకరమైన విషయం. అయితే మన హక్కుల సాధన కోసం, మన సమస్యల కోసం మనం చర్చించుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా మన కులంలో వివిధ వివిధ విభాగాల్లో అగ్రస్థానాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లాయర్ వ్యవస్థలో కానివ్వండి, డాక్టర్స్ గా కానివ్వండి, ఇంజనీర్స్ గా కానివ్వండి, అదేవిధంగా వృత్తిపరంగా కూడా మనందరం కూడా చాలా బలమైన సామాజిక వర్గం. ఆ విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మన సమాజంలో ఇంతమంది మనం ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఎదగలేకపోతున్నాం అనేది ఈరోజు ఈ రజక సామాజిక వర్గాన్ని పట్టి పీడిస్తున్న పెద్ద సమస్య అని చెప్పేసి నేను మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అయితే మనందరం ఎదగాలి, మన రజక సోదరుడు ఎదగాలి. ప్రతి రజక సోదరుడు సామాజికంగా ఆర్థికంగా బలపడాలి. ఆర్థికంగా బలపడితే ఈ సమాజాన్ని మనం శాసించగలిగే స్థాయికి మనం వస్తాం. ముఖ్యంగా మనం ముందుకు వెళ్ళగలిగే సామర్థ్యం ఒక మనిషికి మాత్రమే ఉంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందులోనూ దశాబ్దాలుగా అణిచివేతకు, అవమానాలకు గుర్తవుతున్న మన రజక వర్గాన్ని ఎలా ఎదిగే విధంగా మనం చైతన్యం చేయగలమా అని కసి ప్రతి ఒక్కరిలో తీసుకొచ్చి ఇటువంటి రజక చైతన్య సభ అనే లాంటి సమావేశాలు మనం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుకొని ఈ రాష్ట్రంలో మన మీద పెత్తనం చెలాయిస్తున్న ఎంతో మంది అగ్ర కులాల వారికి మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట నలభై బీసీ కులాలు ఉన్నాయి. ఈ నూట నలభై బీసీ కులాల్లో రజకులు సెకండ్ ప్లేస్ లో ఉన్నాం జనాభా సంఖ్యాపరంగా. నేను అడుగుతున్నా సోదరులారా, మనం బీసీ కమ్యూనిటీస్ లో నూట నలభై బీసీ కులాల్లో సెకండ్ హైయెస్ట్ పాపులేషన్ నుండి కూడా అసెంబ్లీలో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రాజ్యసభలో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లుగా ఎంతమంది ఉన్నారు, జడ్పీ చైర్మన్లుగా ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సమాజంలో జరిగే అన్యాయాలను కూడా గుర్తుంచుకొని ముందుకెళ్ళాలి. మన మీద ఈరోజు ఇరవై ఒకటో దశాబ్దం నడుస్తున్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలకు వెళితే వాళ్ళు చెప్పే సమస్యలు వింటా ఉంటే కడుపు తరుక్కుపోతున్నటువంటి విషయాలు. నేను చాకలి అని చెప్పుకుంటే ఇల్లు ఎవరు, నేను చాకలి అంటే మంచినీళ్ళు ఎవరు, నేను చాకలి అంటే అక్కడ తుండేసి కింద కూర్చోమంటారు. ఈ ఇరవై ఒకటో దశాబ్దంలో ఏ సామాజిక వర్గానికి లేని వివక్షత మన రజక కులానికి ఎందుకు వచ్చింది అనే విషయాన్ని మీరందరూ కూడా ఈ సమాజాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది నా సోదరులారా. ఈరోజు రాష్ట్రంలో మనం చూసినట్లయితే దాడులు, దౌర్జన్యాలు ఎక్కువ శాతం జరిగింది మన రజక బిడ్డల మీదే, మన రజక ఆడ బిడ్డల మీద అత్యాచారాలు చేసినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఎందుకంటే వీడు రజకుడు, ఈయన కొడితే ఈయన అడిగే దిక్కులేదు. ఈ ఈ అమ్మాయి చాకల అమ్మాయి, ఈ అమ్మాయిని రేప్ చేస్తేనో లేకపోతే ఇంకొకటి చేస్తేనో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టే దమ్ము ధైర్యం ఈ జాతికి లేదు అని చెప్పేసి ఈ సమాజంలో ఉన్నటువంటి అగ్ర సామాజిక వర్గాలకి ఆ అలుసు, ఆ ఆ అలుసు ఆ విధమైనటువంటి అవగా అవకాశం ఇచ్చినటువంటి తప్పు కూడా మన జాతిలో ఉంది, మన కులంలో ఉంది. కాబట్టి మనలో ముఖ్యంగా ఐక్యత లేదు. కాబట్టి ఈరోజు మన రజక బిడ్డల మీద దాడులు జరుగుతున్నాయి, రజక ఆడ బిడ్డల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఈరోజు రజక బిడ్డల్ని అత్యాచారాలు చేశారు, ఎంతో మందిని చంపి వాళ్ళని దిక్కు లేకుండా చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చిన రజక సోదరులు నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఎప్పుడైనా మీ ప్రాంతంలో ఒక్కసారైనా కుల వివక్ష ఎదుర్కొన్నారా లేదా సోదరులారా? ఎదుర్కొన్నారా? చెప్పాలి, సమాధానం చెప్పాలి. కుల వివక్షత కుల వివక్ష ఎదుర్కొంటున్నాం కాబట్టి మనం ఈరోజు సామాజికంగా ఎంతో వీక్ అయిపోయేసి ఈరోజు అగ్ర కులాలతో పోరాటం చేయలేక ముందుకున్నాం. అంతెందుకు, జీవితంలో ఒక్కసారి కూడా వివక్షత ఎదుర్కొని రజక సోదరుడు లేడు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ జిల్లా మొత్తం తిరిగా, అన్ని నియోజకవర్గాలు చూసా, మాక్సిమం ప్రతి గడప తిరిగా, ప్రతి నా రజక సోదరుల ఇంట్లో మంచినీళ్ళు తాగొచ్చా. వాళ్ళు చెప్తుంటే వాళ్ళ బాధలు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళకు రావాల్సిన హక్కులను కోల్పోయిన విషయాలు చెప్తా ఉంటే చాలా బాధేసింది. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఇరవై ఒకటో శతాబ్దం నడుస్తా ఉంది. ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం రజకుల మీద మాత్రమే కుల వివక్షత ఎందుకు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మన మనం ఎవరైతే దేవుడితో సమానంగా భావిస్తామో అంబేద్కర్ గారు, ఆ అంబేద్కర్ గారికి గురువు అయినటువంటి మన సంత్ గాడ్గే బాబా గారు పుట్టినటువంటి జాతిలో మనం పుట్టాం. కానీ మనం ఎందుకు ఇంకా ఈ కుల వివక్షత ఎదుర్కొంటున్నాం అనే విషయాన్ని మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం బయటికి వచ్చి మాట్లాడకపోతే మన మీద దాడులు చేస్తారు. మన హక్కుల గురించి మనం మాట్లాడకపోతే మన పేరు చెప్పి మన పేరు మీద రావాల్సిన పథకాలు వేరే వాడు తింటాడు. లేదా మనం రజక కులం, మన చాకల కులం అని చెప్పేసి బయటికి వెళితే మనకి ఇల్లు ఎవరు, మనకు ఉద్యోగం ఎవరు, అదేవిధంగా మనల్ని వాళ్ళ ఇంటి గడప దొక్కనేవారు, ఎక్కడో బయట కూర్చోబెడతారు, చాకల పిల్లతో పిల్లవాడితో సావాసం చేయొద్దు అంటారు. ఎన్నాళ్ళు ఈ కుల వివక్షత అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా సోదరులారా.
ఎంతకాలం ఈ వేదన మనకి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రజక సోదరులందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన హక్కుల్ని మనం కాపాడాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రతి కులం కూడా చైతన్యమైంది, ప్రతి సామాజిక వర్గం కూడా ఆర్థికంగా బలపడింది. కానీ మన రజక సామాజిక వర్గం ఇంకా మాకెవరు సహాయం చేస్తారని చెప్పేసి ఎవరి వైపు వేరే వాళ్ళ వైపు చూడాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి మన హక్కుల కోసం, మన బాధ్యతల కోసం, మన నిధుల కోసం మనం పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. కలిసి పోరాడదామా సోదరులారా అని నేను అడుగుతా ఉన్నా. పోరాడదామా? పోరాడదామా? అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజకులకి కొద్దో గొప్ప గౌరవం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇక్కడ దేని పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, మనం గతం మాట్లాడుకోవాలి, ఇప్పుడు మాట్లాడుకోవాలి. మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజకులు చట్టసభల్లో అడుగుపెట్టి అధ్యక్ష అనే హక్కు మనకు కల్పించింది తెలుగుదేశం పార్టీ. సాక్షాత్తు మన ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారు మన సామాజిక వర్గమే, ఆయన్ని ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి ఈ రాష్ట్రంలో రజకులు కూడా అన్ని కులాలతో సమానమే అని చెప్పేసి మనకు అవకాశం కల్పించినటువంటి విషయం కూడా మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజకులకు సంబంధించినటువంటి ఎన్నో దోబీఘాట్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని దోబీఘాట్స్ ఉన్నాయో ఐడియా ఉన్నాయా మీకు? ఎనిమిది వందల ఇరవై ఒక్క దోబీఘాట్లు ఉన్నాయి. ఈరోజు ఒక్కొక్క దోబీఘాటు అర్బన్ ఏరియాస్ లో మీరు చూసినట్లయితే కోట్ల రూపాయలు ఉన్నాయి. ఒక్కొక్క దోబీఘాటు దాదాపు మూడు నుంచి ఆరు కోట్ల వరకు కూడా విలువ చేసే ఆస్తులు ఈ రోజు రజక సోదరులకు ఉన్నాయనే విషయాన్ని మీకు ఎంతమందికి తెలుసో తెలియదో కానీ ఆ విషయాన్ని మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దోబీఘాట్లు ఏవైతే ఉన్నాయో ఆ దోబీఘాట్లన్నిటి కూడా ఆక్రమణకు గురైపోయి ఉన్నాయి. ఆ దోబీఘాట్ల మీద పూర్తి హక్కులు సంపాదించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వాటికి సంబంధించినటువంటి ఏవైతే రిజిస్ట్రేషన్స్ కూడా మన రజకులకు సంబంధించే విధంగా మనం అందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూర్చున్న ఎంతో మంది సోదరుల్ని నాతో కలిసి కూడా వాళ్ళు చెప్పుకో ఉన్నారు వాళ్ళ సమస్య, వాళ్ళ దోబీఘాట్లని ఆక్రమణ చేసుకున్నారు. వాళ్ళ దోబీఘాట్లో ఏవో మున్సిపాలిటీ వాళ్ళు చెత్త వేశారనో, లేకపోతే సచివాలయాలు కట్టారనో, లేకపోతే మెడికల్ క్లినిక్లు కట్టారనో ఇది ఇలా చెప్తా పోతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీకు మీ ప్రభుత్వానికి సంబంధించి మీరు ఏమైనా కట్టుకోవాలనుకుంటే, లేదా ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే, లేదా చెత్త వేసుకోవాలనుకుంటే రజకుల ఆస్తులే మీకు దొరికాయా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
మనం దీని మీద గళం విప్పకపోతే మన కోట్ల రూపాయల ఆస్తులు ఈరోజు కబ్జాకు గురయ్యే విషయం మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. అదేవిధంగా చాలా ముఖ్యమైన సమస్య కుల వృత్తి అనేది ప్రతి కులానికి కూడా దేవుడితో సమానం. ఎవరైతే ఏ కులంలో ఉన్నారో వారు వారు తమ కుల వృత్తుల్ని చాలా గౌరవించుకుంటా ఉంటారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసినట్లయితే రజకుల్ని కుల వృత్తికి కూడా దూరం చేస్తూ ఈ అగ్ర కులాల వాళ్ళు రజక వృత్తిని వాళ్ళు బిజినెస్ గా మార్చుకొని ఈరోజు మన కుల వృత్తిని మనకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి సోదరులారా. ఎందుకంటే టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ రోజు గుడ్లు ఎవరు ఉతుకుతున్నారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. శ్రీశైలంలో బట్టలు ఎవరు కాంట్రాక్ట్ చేస్తున్నారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో కూడా అమ్మవారి బట్టలు ఎవరు ఉతుకుతున్నారనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాలి. ఏం మన వృత్తి మనం చేసుకోలేమా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. చేసుకోలేమా? చేసుకోలేమా? ఈరోజు ఒక టెంపుల్లో బట్టలు ఉతికే కాంట్రాక్టు పది కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు వస్తా ఉంది. ఏ ఆ డబ్బులు మనకు పనికిరావా? ఆ డబ్బులు సంపాదించుకోవడానికి మనం అర్హులం కాదా? కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా, దేవాలయాల్లో, హాస్పిటల్స్ లో, గవర్నమెంట్ రిలేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్స్ లో, ఈ విధంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా రజక వృత్తి చేసుకునే హక్కు కేవలం రజకులకు మాత్రమే కేటాయించాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ డిమాండ్ కి మీరందరూ ఓకే చేస్తారా లేదా? అడుగుదామా ఈ ప్రభుత్వాన్ని? అడుగుదామా? రజక వృత్తి కేవలం రజక రజక అన్నలే, రజక అక్కలే చేసుకోవాలని చెప్పేసి మనందరం కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు ఏ ఒక్క టెంపుల్లో కూడా మనం చూస్తా ఉన్నాం, టెంపుల్స్ కి సంబంధించి చైర్మన్లు ఉంటారు, డైరెక్టర్లు ఉంటారు. రజకుడు లేనిదే దేవుడు బయటికి రాడు, దేవుడిని ఊరేగింపుకు బయటికి తీసుకురారు. అవునా కాదా? అవునా కాదా? దేవుడు ముందు మనం ఉంటేనే మనం కాగడా పట్టి దేవుడిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన మీద ఉంది. దేవుడు అటువంటి దేవుడి టెంపుల్స్ లో, అటువంటి దేవుడి గుడుల్లో రజకుడికి ఒక చైర్మన్ గానో లేదా ఆ టెంపుల్ డైరెక్టర్లు గానో ఉండే హక్కు ఉందా లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా అడుగుతా ఉన్నా.
గవర్నమెంట్ కింద ఉండే ప్రతి ఒక్క టెంపుల్లో కూడా ఈ మధ్యనే నాయ బ్రాహ్మణ సోదరులకు ఒక జీవో ఇచ్చారు. కంపల్సరీ ఒక నాయ బ్రాహ్మణ సోదరుని డైరెక్టర్ గా పెట్టుకోమని చెప్పేసి. అయ్యా మేము అడుగుతా ఉన్నాం, నాయ బ్రాహ్మణ సోదరులు ఎంతో రజక సోదరులు కూడా అంతే. నాయ బ్రాహ్మణ సోదరులకు ఒక న్యాయం, రజక సోదరులకు ఒక న్యాయమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నాయ బ్రాహ్మణ సోదరులకు ఇచ్చారు, మేము సంతోషిస్తాం, మేము స్వాగతిస్తాం, వాళ్ళు మా అన్నదమ్ముళ్ళే. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా మీరు ఎందుకు ఆ అవకాశం కల్పించలేకపోయారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మన రజకన్న ఒక టెంపుల్ చైర్మన్ అయితేనో ఒక డైరెక్టర్ అయితేనో మనం కూడా అన్ని కులాల వాళ్ళగా రికమెండేషన్ చేసుకోవాలి, లేకపోతే ఇంకొక విధంగా టెంపుల్లో దేవుణ్ణి ఈజీగా దర్శనం చేసుకోవచ్చు. మన కులస్తుడు వాళ్ళ ఫలానా టెంపుల్ కి చైర్మన్ అనో లేకపోతే డైరెక్టర్ అనో చెప్పుకునే గర్వంగా చెప్పుకోగలం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు రజక సోదరులందరూ కూడా మన బిడ్డలను చదివించుకోవాలి, మన బిడ్డలకి మంచి ఉద్యోగాలు చెప్పించుకోవాలి, ఆర్థికంగా బలపడే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. కాబట్టి ఇంకొక ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే రజక సోదరుల కోసం ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు రజకులకి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ, లాండ్రీస్ ఎవరైతే నడుపుకుంటున్నారో ఆ లాండ్రీ నడుపుకునే సోదరులకి సబ్సిడీ ద్వారా కూడా, అంటే వాళ్ళని లాండ్రీ నడుపుకుంటున్నారు కాబట్టి కమర్షియల్ కింద కట్టేస్తున్నారు, లాండ్రీ నడుపుకునే నా రజక సోదరులందరికీ కూడా సబ్సిడీ ద్వారా విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఉదయం లేచినప్పటి నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి ఆ బట్టలు ఉతికి అనేక రకమైనటువంటి కెమికల్స్ వల్ల ఆరోగ్యం నలభై ఐదు సంవత్సరాలకే దెబ్బతిన్న దెబ్బతింటున్నటువంటి జాతి మన రజక జాతి. కాబట్టి రజక జాతిలో రజక కులస్తుల్లో ఎవరైతే యాభై సంవత్సరాలు నిండుతాయో అటువంటి ప్రతి రజకుడికి లేదా రజక వృత్తి చేసుకునే ప్రతి రజక రజక సోదరుడికి కూడా రజక సోదరికి కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలనే విషయాన్ని కూడా మనందరం డిమాండ్ ద్వారా వినిపిస్తా ఉన్నాం.
అదేవిధంగా ఈరోజు చట్టసభల్లో మనకి అవకాశం లేనటువంటి పరిస్థితి కాబట్టి ఈ ప్రభుత్వాలకి మనం పంపించాల్సిన ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, ఇదే విధంగా పెద్ద పెద్ద సమావేశాలు నిర్వహించుకొని మేము జనం పరంగా ఆర్థికంగా బలంగా ఉన్నాం, మేము కూడా పోటీ చేయడానికి సిద్ధం అనే విషయాన్ని కూడా మనం పాస్ చేయాలి. లేదా ఏవైతే మీరు నామినేటెడ్ పదవులు ఇస్తున్నారో కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, అదేవిధంగా మార్కెటింగ్ యార్డ్ చైర్మన్లు కానివ్వండి, ఈ విధంగా ఎన్నో నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఈ నామినేటెడ్ పదవుల్లో కూడా రజకుల వాటా ఎంతో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఎంతో మంది రజక సోదరులు ఆదరణ పథకం మీద ఆధారపడి కుల వృత్తుల మీద బతికి ఆదరణ పథకం ద్వారా ఎన్నో పనిముట్లు పొందుతున్నారు. అవి కూడా ఈరోజు సక్రమంగా అందట్లేదు. కాబట్టి రజకులకి గతంలో లాగే పనిముట్లని అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే ఆక్రమణకు గురయ్యే దోబీఘాట్లు కానివ్వండి, అదేవిధంగా ఈ కార్పొరేషన్లో పదవులు కానివ్వండి, నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, యాభై సంవత్సరాలకు పింఛన్లు కానివ్వండి అనే విషయాల్లో మనందరం కలిసి కట్టుగా ఒకే జట్టుగా మనం అందరం మన గళం వినిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరినీ కోరుకుంటా ఉన్నాం సోదరులారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం, ఎన్నో సమస్యలు చెప్పుకున్నాం. కాబట్టి మనం కులం బలాన్ని చూపిద్దాం. చూపిద్దామా? చూపిద్దామా? మన కులాన్ని గౌరవించే రాజకీయ పార్టీ ఏదైతే ఉంటుందో అటువంటి పార్టీకే మద్దతు ఇద్దాం. ఇద్దామా? మన హక్కులు ఏ పార్టీ అయితే తీరుస్తుందో, మన డిమాండ్స్ ని ఏ పార్టీ అయితే గౌరవించి వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తుందో అటువంటి పార్టీలకే మనం మద్దతు ఇద్దాం. మన బతుకుల్ని ఏ రాజకీయ పార్టీ అయితే మారుస్తుందో, మన బ్రతుకుల్ని ఏ పార్టీ అయితే గౌరవించి మనల్ని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం అవకాశం ఇస్తుందో, మన రజక కులాన్ని ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారు లాగా ఇంకా ఎంతో మందిని ఏ పార్టీ అయితే చట్ట సభలో మనం అడుగు పెట్టే విధంగా మనకు అవకాశాలు కల్పిస్తుందో అటువంటి పార్టీకే మనందరం మద్దతు పలకాల్సిన అవసరం అంతా ఉంది అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ సమావేశం మేము అనుకున్నప్పటి నుంచి కూడా ఇదేదో ఒక వర్గం వాళ్ళు చేస్తున్నారు, ఇది మనది కాదు అనే ఒక దుష్ప్రచారాన్ని కూడా చేశారు. నా మీద ఎంతో నమ్మకంతో మీరు కులం మీద అభిమానంతో ఇక్కడికి వచ్చారు కాబట్టి మీ అందరికీ కూడా జీవితాంతం రుణపడి నా ఈ సంకల్పాన్ని నా జాతికి న్యాయం చేయాలని దృఢ నిశ్చయాన్ని వదలనని, మీ ఇంటిలో ఒక బిడ్డగా, ప్రతి ఇంటిలో ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక తాతకు మనవడిగా, మీ ఇంటిలో బిడ్డగా నేనుండి మీ ప్రతి ఒక్క సమస్యని తీర్చడంలో, మీ హక్కుల్ని కాపాడడంలో, ఈ జాతి గౌరవాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టడం కోసం నిరంతరం రజక జాతి కోసం కష్టపడి పనిచేసి మీ అందరి దగ్గర మీ ఇంటిలో వాడిగా, మీ తమ్ముడుగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ నన్ను గౌరవించి ఇక్కడికి వచ్చిన నా రజక అన్నలకు, అక్కలకు, అవ్వలకు, తాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో చాలా జరుపుకున్నాం. ఇది ఆరంభం మాత్రమే. ఇటువంటి కార్యక్రమాలకి ఈ రోజు రాలేని రాకపోయిన వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో జరగబోయే కార్యక్రమాలకు అందరూ వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.